హలో గైస్, జనరల్గా పాస్వర్డ్ మర్చిపోయి ఉంటారు, ఎలా చేయాలి ఏమి చేయాలని ఆలోచించేస్తుంటారు. అలా అయితే ఇది సేవ్ చేసుకోండి. ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రాము పాస్వర్డ్ పెట్టి మర్చిపోయి ఉంటారు. అలా అయితే సెట్టింగ్స్లోకి వెళ్ళి
గూగుల్ ఓపెన్ చేసి ఆటోఫిల్ ఓపెన్ చేసి ఆటోఫిల్ విత్ గూగుల్ అని ఉంది కదా, ఓపెన్ చేసి అందులో పాస్వర్డ్ అని ఉంది కదా, ఓపెన్ చేస్తే ఇక్కడ మీరు యా యా యాప్స్కి యాప్స్కి పెట్టారో తెలిసిపోతుంది. అందులో ఒక యాప్ వచ్చి క్లిక్ చేసామంటే ఇలా పాస్వర్డ్ చూపిస్తుంది. దాన్ని క్లిక్ చేసుకొని మీరు చూసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు. మళ్ళీ చేంజ్ కావాలంటే చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఎడిట్ ఉంది కదా, ఎడిట్లో క్లిక్ చేసి.
నచ్చిందా వీడియో? అలాగైతే లైక్, షేర్, కామెంట్ ఇవ్వండి. అలాగే మోర్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.